జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఒక ప్రత్యేకమైన వంటకం చూపించబోతున్నాను. చాలా ఆరోగ్యానికి మంచిది. షుగర్ పేషెంట్లు ఎక్కువగా తినాలని ఈ మధ్యన డాక్టర్లు బాగా చెప్తున్నారు. ఇది చాలా పురాతనమైన వంటకం, చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇదేంటిదంటే రత్నపురి గడ్డలు, చిలగడ దుంపలు, లేకపోతే స్వీట్ పొటాటో ఏదనుకున్నా సరే నేను దాంతో ఇవాళ పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంగువ మూడు వేసాను. ఇప్పుడు తరిగి కడిగి పెట్టుకున్న ఈ రత్నపురి గడ్డల్ని వేస్తున్నాను తాలింపులో. కొంచెం తీయ తీయ తీయగా, కారం కారంగా, పుల్ల పుల్లగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది అన్నంతో చేసి దీన్ని ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ నేను పులుసు చేస్తున్నాను. మీరు కూడా ప్రయత్నం చేయండి. పసుపు వేసేసి తొందరగా ఉడికిపోతుంది కూర. సరిపడా ఉప్పు వేస్తున్నాను నేను. చాలా ఈజీగా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేసినాం కదా, ఇంకో ఐదు నిమిషాల్లోనే ఉడికిపోతుంది ఇది. చూడండి, మగ్గిపోయింది మొత్తం. దీంట్లో మనం ఇప్పుడు చింతపండు రసం, ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం మనం. ఇప్పుడు కారం వేస్తున్నాను, నువ్వుల పొడి, కొద్దిగా బెల్లం.
బెల్లం ఎందుకోసం వేస్తున్నానంటే ఇది కొంచెం తీయగా ఉంటుంది, ఇంకా కొంచెం ఈ ఉప్పు కారానికి పులుపుకి సరిపడా వేస్తున్నాను. ఇప్పుడు ఇది అన్నంలోకి, రొట్టెలు రొట్టెకి, చపాతీలకి అన్నిటికీ బాగుంటుంది. మంచిగా ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, స్వీట్ పొటాటో, రత్నపురి గడ్డ, చిల్లగడ్డ దుంప ఏదనుకున్నా సరే దాన్ని కూర.